హాయ్ వివర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి బొంగరము అనేటువంటి తెలుగు బాలభారతి MAHARASHTRA GOVT PUNE చూస్తూ ఉన్నాము. మీకు ఏ ఆటలంటే ఇష్టమో వాటి బొమ్మలను గీయండి, పేర్లు రాయండి. బంతి, స్కిప్పింగు, దాయాలాట, బొంగరం ఆట, త్రాడు ఆట, రింగ్ బాలు. తర్వాత మీకు తెలిసిన ఆట వస్తువుల పేర్లు చెప్పండి. క్రికెట్, గోళీలు, బంతి, కా క్యారము, తాడు, రింగ్ బాలు. బొంగరం ఎలా తిరుగును? బొంగరం వచ్చేసి గుండ్రంగా తిరుగును. బొంగరాన్ని చెక్కతో చేస్తారు. బొంగరం దేంతో చేస్తారు? బొంగరాన్ని చెక్కతో చేస్తారు. సంయుక్తాక్షరాలు. మా ఒత్తు ఉన్నటువంటి పదాలకి వలయం చుట్టండి. కల్పన, ధర్మరాజు, మౌర్యులు, చర్మము, మహాత్ములు, కుర్చీ, అష్టమి, భీష్ముడు, వ్యత్యాసము. సో మా ఒత్తు ఉన్నటువంటి పదాలకి మనం వచ్చేసి గోళము చుట్టాము. గీత గీసినటువంటి అక్షరానికి కా ఒత్తు పెట్టి చదువుదాము, రాద్దాము. ఉత్కంఠ, అయస్కాంతము, మర్కటము, జట్కాబండి, మార్కండేయుడు, పురస్కారము, వీడ్కోలు. ఇక్కడ చూడండి, ఈ ఒత్తులను పదములలో చేర్చాలి. అక్బరు, దృష్టి, కర్ణుడు, ఉత్సాహం. తర్వాత నిర్మల, శీర్షిక. ఇక్కడ చూడండి, పదాలు రాద్దాము. ఇక్కడ చిత్రము, మంత్రము, ఛత్రము, పత్రము. పదాలు రాద్దాం చూడండి. భక్తి, శక్తి, యుక్తి, పంక్తి, సూక్తి, ముక్తి. తర్వాత చిత్రాలను పదాలతో జోడిస్తాము. ఇక్కడ వచ్చేసి బొమ్మలు ఇచ్చున్నారు, బొమ్మలకి తగినట్టుగా ఆ యొక్క పదాలు ఇచ్చున్నారు. వజ్రము, రత్నాలు, తర్వాత ఖర్జూరము, కుర్చీ, పుస్తకము. తర్వాత వచ్చేసి చక్రములోని పదాలు రాస్తాము. కూర్పు, తీర్పు, తూర్పు, ఓర్పు, మార్పు. క్రింది వస్తువులను ఉపయోగించి సరైన చోట పెడదాము. ఖడ్గము, రత్నము, ఖర్జూరము, కుర్చీ, వర్షము, సర్పము. క్రింది వస్తువుల ఉపయోగాన్ని మీ సొంత మాటల్లో రాయండి. పుస్తకాలు చదువుకునేందుకు, రాసుకునేందుకు పుస్తకాలు చాలా అవసరము. చెప్పులు, బయట తిరగడానికి చెప్పులు అవసరము. కత్తెర, కాగితాలు, బుట్టల సారీ బట్టల ముక్కలు కత్తిరించడానికి కత్తెర అనేటువంటిది అవసరం. తర్వాత చదువుతూ చూసి రాద్దాము. వర్షము, చిహ్నము, సర్పము. తర్వాత వ్యాయామము, శిల్పి, దర్బారు, ధర్మరాజు, మర్కటము. కాపీ రేటింగ్ రాయండి.